అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. ఈరోజు సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనం నుండి చదువుకుందాం. దీని ముందటి వచనాల యొక్క వివరణ, వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి, మీరు వాటిని చూడవచ్చు. 10వ వచనము, నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము. దేవుడు చెప్తున్నాడు, కుమారుడా, పాపులు ఒకవేళ నిన్ను ప్రేరేపిస్తే లేదా ప్రలోభ పెడితే ఒప్పుకోకు అని అంటున్నాడండి. వాళ్ళు ఎలా ప్రేరేపిస్తారు, వాళ్ళు ఎలాగ ప్రలోభ పెడతారు అనేది 11వ వచనం నుండి చూద్దామండి. 11వ వచనం, మాతో కూడా రమ్ము, మనము ప్రాణము తీయుటకై పొంచియుందము, నిర్దోషి అయిన ఒకని పట్టుకొనుటకు దాగియుందము, పాతాళం మనుషులను మింగివేయినట్లు వారిని జీవంతోనే మింగివేయుదము, సమాధిలోనికి దిగువారు మింగబడునట్లు వారు పూర్ణ బలముతో నుండగా మనం వారిని మింగివేయుదము రమ్ము అని వారు చెప్పునప్పుడు ఒప్పకము. పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును, మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకొందము. ఈ 11 నుండి 13 వచనాలలో పాపులు ఏ విధంగా ప్రేరేపిస్తున్నారో మనకు అర్థమవుతుందండి. మన ఇళ్ళని దోపుడు సొమ్ముతో నింపుకుందాము అని అంటున్నారు. అంటే దోచుకొని మంచి మంచి వస్తువులు ఇంట్లో పెట్టుకుందాము, బంగారం, కార్లు, బట్టలు ఏదైనా కావచ్చు, పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకుతాయి అని అంటున్నారు. అంటే డబ్బు, బంగారం, లగ్జరీ లైఫ్, వీటన్నిటినీ ఆశగా చూపిస్తారు. ఆ విధంగా పాపులు నిన్ను ప్రేరేపిస్తే నా కుమారుడా నువ్వు ఒప్పుకోకు అని దేవుడు చెప్తున్నాడండి. మోసం చేద్దాం, ఫ్రాడ్ చేద్దాం, మనం ఎవరినైతే మోసం చేస్తామో వాళ్ళకి ఏమైనా పర్వాలేదు, అవసరమైతే వాళ్ళని చంపేద్దాం, కానీ మనకు మంచి సొత్తులు దొరుకుతాయి, వాటిని మన ఇళ్లలో నింపుకుందాం అని వాళ్ళు ఆశ పెడతారు. వాళ్ళు చూపే దురాశలకి, వాళ్ళు ఇచ్చే ప్రేరేపణకి లొంగిపోతే మన జీవితాలు నాశనం అయిపోతాయండి. ఒక్కసారి పాపం చేసే వాళ్ళ గుంపులో కలిసిపోతే, వైలెన్స్ చేసే వాళ్ళ గుంపులో కలిసిపోతే, దొంగతనాలు చేసే వాళ్ళ గుంపులో కలిసిపోతే, ఫ్రాడ్స్ చేసేవారి గుంపులో కలిసిపోతే, మనం ఎంతైతే అనుకుంటామో అంతకంటే ఎక్కువగా దారుణంగా అందులో కూరుకుపోతామండి. ఆ గుంపుతో కలిసిపోతే ఒక్కోసారి మనకు చాయిస్ ఉండదండి. మనం ఖచ్చితంగా ఫ్రాడ్ చేయాల్సి ఉంటుంది, మనం ఖచ్చితంగా దొంగతనాలు చేయాల్సి ఉంటుంది, మనం ఖచ్చితంగా ఒక్కోసారి నరహత్య చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. అప్పుడు మనం వద్దనుకున్నా కూడా ఆ పాపాలు ఆ గుంపులో ఉండడం వల్ల చేసేస్తాము. క్రైస్తవులు ఒక్కోసారి పాపంతో ఆడుకుంటూ ఉంటారండి. మరీ ఎక్కువ పాపం చేయొద్దు, కొంచెం చేద్దాము అని అనుకుంటారు, కొంచెమే తాగుదాంలే అనుకుంటారు, ఆ డ్రగ్స్ టేస్ట్ ఎలా ఉంటుందో జస్ట్ చూద్దామని అనుకుంటారు, చిన్న దొంగతనం చేద్దాము ఎలా ఉంటుందో చూద్దాం అనుకుంటారు. కానీ మనం పాపాల్లో దిగాము అంటే సహజంగా మనం అనుకున్న దానికంటే ఎక్కువ పాపంలో కూరుకుపోతాం. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము. 14వ వచనం చూద్దామండి. నీవు మాతో పాలివాడవై ఉండుము, మనకందరికీ నీ సంచి ఒక్కటే ఉండును అని వారు నీతో చెప్పుదురు. ఈ విధంగా కూడా వాళ్ళు ప్రేరేపిస్తారండి. సహజంగా మనిషి అనేవాడు ఏదో ఒక గుంపులో కానీ, సంఘంలో కానీ, కమ్యూనిటీలో కానీ ఉండాలనుకుంటాడు. వాళ్ళు మాతో కలిసిపో, మనందరికీ ఒకటే డబ్బు సంచి ఉంటుంది, మంచి మంచి సొత్తులు సంపాదించుకుందాం, మాతో కలువు అని వాళ్ళు చెప్తుంటారు.
అలాంటి వారి గుంపులో కలవడం కూడా ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే మనం ఎలా ఉన్నా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. కానీ మనం లొంగిపోకుండా పాపులు ప్రేరేపిస్తున్నప్పుడు ఒప్పుకోకూడదు, వాళ్ళతో కలవకూడదని దేవుడు చెప్తున్నాడు. మనం ఏదైనా గుంపులో ఉండాలి అని అంటే దేవుణ్ణి నమ్మి నిజంగా రక్షింపబడిన వారితో ఉండాలండి. దేవుని సంఘంలో ఉండాలండి, దేవుని కుటుంబంతో ఉండాలండి, లేదా కుటుంబంతో ఉండాలండి. ఇలాంటి వారితో మనం కలిసి ఉండాలి. కానీ పాపం చేయాలని ప్రేరేపించే వాళ్లతో పాలివారై ఉండకూడదు. అదే మనం 14వ వచనంలో చూస్తున్నామండి. 15వ వచనం, నా కుమారుడా, నీవు వారి మార్గమును పోకుము, వారి త్రోవల యందు నడవకుండా నీ పాదం వెనుకకు తీసుకొనుము. దేవుడు నా కుమారుడా, వారి మార్గాన్ని పోకు, వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లో కలవకు అని చెప్తున్నాడండి. 16వ వచనం, కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును, నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు. వాళ్ళు వైలెన్స్ లేదా హింస చేయడానికి పరుగులెడతారు. టీనేజర్స్, యూత్ అని చెప్పుకునే వాళ్ళు కూడా చాలామంది ఏ కారణం లేకుండా గొడవలకు దిగుతుంటారండి, హింసలు దిగుతుంటారండి. ఏవి పడితే అవి డిస్ట్రాయ్ చేస్తుంటారు, పగలగొడుతుంటారు. స్కూళ్ళ నుంచి కాలేజ్ నుంచి వెళ్ళేటప్పుడు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బ్రేక్ చేస్తుంటారు, పగలగొడుతుంటారు. కారణం లేకుండా గొడవలకి వెళ్ళడం, కారణం లేకుండా వైలెన్స్ చేయడం, కారణం లేకుండా నాశనం చేయడం, డిస్ట్రాయ్ చేయడం చేస్తుంటారు. నా కుమారుడా, నీవు వారి మార్గమును పోకుమని దేవుడు చెప్తున్నాడండి. 17వ వచనం, పక్షి చూచుండగా వలవేయుట వ్యర్థము, వారు స్వనాశనమునికే పొంచియుందురు, తమ్మును తామే పట్టుకొనుటకై దాగియుందురు. ఇవన్నీ చేసి వాళ్ళ నాశనాన్ని వాళ్లే తెచ్చుకుంటున్నారని దేవుడు చెప్తున్నాడండి. 19వ వచనం, ఆశాపాతకులందరి గతి అట్టిదే, దాన్ని స్వీకరించు వారి ప్రాణం అది తీయును. ఎవరైతే కష్టపడకుండా ఇతరుల్ని దోచుకుందాము, మోసం చేద్దాము, అవసరమైతే వాళ్ళని చంపైనా సొంతం చేసుకుందాము అని అనుకుంటారో వాళ్ళందరి గతి అట్టిదే. అలాంటి వాటిని స్వీకరించు వారి ప్రాణం అది తీయును అని దేవుడు చెప్తున్నాడండి. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పుకోకు, వాళ్ళతో కలవకు అని దేవుడు చెప్తున్నాడండి. వాళ్ళ మాట వినొద్దు. మరి ఎవరి మాట వినాలి? 20 వచనం నుండి చూద్దాం. జ్ఞానము వీధుల్లో కేకలు వేయుచున్నది, సంత వీధుల్లో బిగ్గరగా పలుకుచున్నది, గొప్ప సందడి గల స్థలముల్లో ప్రకటన చేయుచున్నది, పురద్వారములలోనూ పట్టణములోనూ జ్ఞానం ప్రచురించుచు తెలియజేయుచున్నది. ఎట్లనగా, జ్ఞానం లేని వారులారా, మీరెన్నాళ్ళు జ్ఞానం లేని వారుగా ఉండకూడదురు. అపహాసకులారా, మీరెన్నాళ్ళు అపహాస్యం చేయుచు ఆనందింతురు. బుద్ధిహీనులారా, మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహ్యించుకొందురు. నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తెలిపెదను. కాబట్టి 20 నుండి 23 వచనాలను బట్టి మనం జ్ఞానపు మాటలను వినాలి, మనం దేవుని మాటలను వినాలి. దేవుడు జ్ఞానాన్ని వీధుల్లో వినిపించేలా చేస్తున్నాడు, సంత వీధుల్లో బిగ్గరగా పలికిస్తున్నాడు, పట్టణములోను సందడిగల స్థలములోను అన్ని చోట్ల దేవుడు జ్ఞానాన్ని ప్రకటిస్తున్నాడు. పైగా దేవుడు జ్ఞానం లేని వారులారా, మీరెన్నాళ్ళు జ్ఞానం లేని వారుగా ఉండకూడదురు అని అడుగుతున్నాడు. దేవుడు తన ప్రవక్తల ద్వారా జ్ఞానాన్ని ప్రకటిస్తున్నాడు. దేవుడు తనను నమ్మిన వారి ద్వారా జ్ఞానాన్ని ప్రకటిస్తున్నాడు. నిజమైన పాస్టర్స్ ద్వారా జ్ఞానాన్ని ప్రకటిస్తున్నాడు. తల్లిదండ్రుల ద్వారా జ్ఞానాన్ని ప్రకటిస్తున్నాడు. వాళ్ళ మాటలు వినండి, దేవుని జ్ఞానం యొక్క గద్దింపు విని తిరగండి.
ఆయన మాటలను ఆలకించండి. అప్పుడు దేవుడు తన ఆత్మను మీ మీద కుమ్మరిస్తాడు. దేవుని ఉపదేశాన్ని, జ్ఞానాన్ని, వివేకాన్ని, నీతిని, న్యాయాన్ని, యథార్థతని మీకు తెలియజేస్తాడు. నిజమైన దేవుని మాటలు వినండి, బైబిల్ చెప్పే జ్ఞానాన్ని వినండి, దాన్ని ఆచరించండి. అంతేగాని పాపులు ప్రేరేపిస్తుండగా ఒప్పుకోవద్దు అని దేవుడు చెప్తున్నాడండి. ఈరోజు సామెతల గ్రంథం 1వ అధ్యాయము 10 నుండి 23వ వచనాలు చదువుకున్నామండి. తరువాతి వీడియోలో మిగతా వచనాలని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పాపులు ఎన్నో ఆశలు చూపించి ప్రేరేపిస్తున్నప్పుడు ఈ లోకాశలను చూసి, డబ్బుని చూసి, విలాసవంతమైన జీవితాలను చూసి పాపుల ప్రేరేపణకి మేము లొంగిపోకుండా, ఒప్పుకోకుండా ఒక జ్ఞానవంతుడిలాగా బైబిల్లో ఏముందో తెలుసుకొని ప్రతిరోజు జ్ఞానాన్ని మరింత అభివృద్ధి చేసుకుంటూ దాన్ని పాటిస్తూ మా జీవితాలను కట్టుకునే భాగ్యాన్ని ప్రసాదించండి తండ్రి. యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.